ఎందుకురా బాబు మేము chandrababu నాయుడుకు ఓటేశాం, ఎందుకురా బాబు మేము పవన్ కళ్యాణ్ చూసి ఓటేశాం? ఈరోజు విద్యార్థులు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా మేము కూటమి ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేశాము అని ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు విద్యార్థులకు అడుగడుగునా కూడా కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతూ ఉంది. నిరుద్యోగులకు అడుగడుగునా కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతూ ఉంది. అడుగడుగునా ఉద్యోగస్తులకు కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతూ ఉంది. కొత్త medical కళాశాలలో 17 medical కళాశాలలు జగన్మోహన్ రెడ్డి ఏవైతే స్టార్ట్ చేశాడో 2023-24 విద్యా సంవత్సరానికి 5 medical కళాశాలలు 700 mbbs సీట్లు ఆయన తీసుకురావటం జరిగింది. ఆ రోజు సెల్ఫ్ ఫైనాన్స్ medical కళాశాలలో 5 కళాశాలలు జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేయటం జరిగింది. సెల్ఫ్ ఫైనాన్స్ కళాశాలలో ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి సీట్లు అమ్మేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడు అని కూటమి ప్రభుత్వం అనేక ఆరోపణలు చేసి మేము అధికారంలోకి వస్తే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అని చెప్పిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏదైతే 17 medical కళాశాలలు స్టార్ట్ చేశాడో వాటిలో 12 medical కళాశాలలు ఏవైతే ఓపెన్ కావాలో వాటన్నింటినీ కూడా chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం ఆపేయటం జరిగింది. సంవత్సర కాలంగా వాటి పరిస్థితి అధ్వానకరంగా ఉంది. ఇప్పుడు ఆ 12 medical కళాశాలలను, 12 ప్రభుత్వ medical కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలని పీపీపీ విధానంలో ఆ 12 medical కళాశాలలను కూడా ఒక్కొక్క కళాశాలలను 66 సంవత్సరాలకు లీజుకి ఇచ్చేలా అగ్రిమెంట్ తయారు చేసుకుని 8,500 కోట్లు విలువ చేసే medical కళాశాలలను కేవలం అంటే కేవలం 50 కోట్లకే ఆయన దారాదత్తం చేస్తున్నాడట ప్రైవేటు యాజమాన్యానికి. ఈ విషయం విన్న ప్రజలు, ఈ విషయం విన్న విద్యార్థులు ఈరోజు గగ్గోలు పెడుతున్నారు. ప్రభుత్వ medical కళాశాలలు వస్తే పేదవాడికి మంచి జరుగుతుంది, ప్రభుత్వ medical కళాశాలలు వస్తే పేదవాడికి విద్య అందుతుంది, ప్రభుత్వ medical కళాశాలలు వస్తే పేదవాడికి వైద్యం అందుతుంది, ప్రభుత్వ medical కళాశాలలు వస్తే పేదవాడు డాక్టర్ కావాలనే కల సాకారం అవుతుంది అని అనుకునే వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళ ఆశలపై నీళ్లు జల్లింది. పేదవాడిని అణిచేయాలనే ప్రయత్నంతో ఈరోజు ప్రభుత్వ medical కళాశాలలను ప్రైవేట్ పరం చేసేందుకు 66 సంవత్సరాలకు ప్రైవేటు వ్యక్తులకు లీజుకిచ్చేందుకు chandrababu నాయుడు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడని, త్వరలో వాటిని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టబోతున్నాడని వార్తా కథనాలు వస్తున్నాయి.
కూటమి ప్రభుత్వానికి ఓటేసిన తర్వాత ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, నిరుద్యోగులు ఎంతగా ఇబ్బంది పెడుతున్నారంటే, ఈ కూటమి ప్రభుత్వానికి మనం ఓటేసి తప్పు చేశాము, అడుగడుగునా కూడా అష్ట కష్టాలు పెడతా ఉంది కూటమి ప్రభుత్వం. ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేయటం ఏంటి, ప్రభుత్వ medical కళాశాలలను ప్రైవేటు పరం చేయటం ఏంటి అని విద్యార్థులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. chandrababu చేస్తున్న పనులు, కూటమి ప్రభుత్వం ఈరోజు అనుసరిస్తున్న తీరు ప్రజలందరికీ కూడా ఆగ్రహానికి గురి చేస్తూ ఉంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు.